బలసిన్నమ్మ వరవరసని వరమనాడు బంధముతోలమ్మ
భలే బాగుంది కదా చీర.
బలసిన్నమ్మ.
చీర భలే బాగుంది కదా. చీర బాగుంది కదా మగానికి.
గోవింద గోవింద నారాయణ మంటూ మేమే తెలిసేదాము అలిగొండలోనా. కదిరి దేవుని చేత నేనే పుట్టితిను బలసిన్నమ్మ.
తలారి, అయినా మనము ఎద్దులు కొన్న టైం చాలా చక్కగా ఉన్నది. అయినా మనకి ఎదురు వచ్చిన దేవతకు పూజ చేసిన తర్వాత బయలుదేరదాం. అలాగనే కాయకర్పూరం చేతపడుకుని ఈ దేవతకు పూజ చేద్దాం. ఆహా, ఏయ్, ఎంత చక్కని దేవత ఈ ఊరిలోన, ఈ పాల్గొండలోన పూజలు చేసే భక్తులు లేడే ఈ ఊరిలోన, ఈ పాల్గొండలోన.
అట్లా కాదు, ఏ బక్కబార్లన్నా ఏంటంటే తట్ట.
తలారి, అది జాగ్రత్తగా పూజ చేసి బయలుదేరదామా? ఆహా, ఏయ్, కాయ కర్పూరం చేత పట్టిన నాబాల రాటి మనకాడు రాటి.
ఏయ్ పల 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 పండ్లు కొరికిరా రాఘవల రాటి మనకాడు రాటి.
యాల మీరు ఎంత
ఏయ్ రైతులారా ఓ రైతులారా నా రైతులారా ఓ రైతులారా, ఏయ్ మీరు నవ్విన కారణమేమో నాతో పడింది ఆ రైతులారా. ఎవరు ఈ దేవతకు మనం పూజలు లేని సమయమున ఈ పాల్గొన్న ప్రజలందరి దగ్గరికి ఉన్న కారణమేమి అడిగి విచారించు.
రెడ్డి గారు? అవును, ఒకసారి విచారించదనయ్యా. అయ్యా పాల్గొండ రైతులారా, మా రెడ్డి వారు పూజ చేసే సమయమును మీరు నగిరి కారణమేమి?
ఏం పెద్దప్ప, ఏం మీరు ఫోన్ అయిపోయిందండి
అదంతే, దానికి తెక్కలు పట్టింది.
అంతే. పోట్లాడు
పా మీరు నగిరి కారణమేమన్నా?
ఎవరు
మాది ఉత్తర దిశ మాలుగుండా పరిపట్టణం.
ఎవడికి
ఎద్దుల బేరం వచ్చింది. నువ్వు
ఎద్దులు తీసుకొని కొత్త ఊరు వాళ్ళు కదా.
ఎద్దులు తీసుకొని కొత్త మూసుకొని బాల్లా, నువ్వు ఎద్దులు కొనుక్కొని బాతా అంటే
మీరు పూజ చేసిన దేవత కాదు, ఆడబిడ్డక.
ఇంకెవరు? ఆడబిడ్డకా? ఓ ఆడబిడ్డ కాదు, దేవతే.
మీ అమ్మ చచ్చి కాదు.
అవునా? పో, ఈ మాట మా రెడ్డికి తెలిసి చచ్చిపోతాడు.
ఏ సీనమాలు ఆడబిడ్డ వారం వారం శనివారం అక్కపక్కల గరుడు వస్తా ఉంటుంది.
ఆహా, అవును.
మీరు దేవతను కొంత దండం పెడుతుంది.
పా రెడ్డి గారు, మనము పూజ చేసింది దేవత కాదు, ఎవరు?
ఎవరు ఆడదా?
ఆడబిడ్డ. ఆడదే.
ఎవరు ఆడేది?
ఓ
ఎవరి యువతిరా ఆయాడాది అడగరా,
ఎవతిరా ఆయాడాది ఎవతిరా,
పెద్ద ఓటమి గౌరమింపకరథమదిప్పిన ఆడదే యువతిరా ఆయాడాది అడగరా.
ఎవతిరా ఆయాగాదు ఎవతిరా.
తలారి, పెద్దవాడిని గౌరవం పక్క రథము తిప్పిన ఆడది యువతది.
అయ్యా రెడ్డి గారు బావు, వార వార శనివారం నాడు ఒక్క పొద్దులతో వీధి వీధి 16 వీధుల మెరుగునొస్తుంది. ఎవరు అనుకోను, శీలమోళ్ళ ఆడబిడ్డ, ఆ కదిరిదేవుని వరాన పుట్టిండే బిడ్డ.
ఎవరు?
వార వార శనివారం నాడు ఒక్క పొద్దులతో వీధి వీధి 16 వీధులు మెరుగునొస్తున్నదయ్యా.
తలారి, ఆడదానికి దండం పెట్టి మనం అవమానం పడాలన్నాము కదా.
అవునా?
తలారి, మోసమాయారా మోసమాయారా తలారి వాడా,
అవునయ్యా.
వరి తలారి వాడా,
మోసమాయారా మోసమాయారా
ఆడదానికి దండము పెట్టి నాదు కమగతనమా, వరి తలారి వాడా,
ఆడదానికి దండము పెట్టి నా బతుకులేలా, నా బ్రతుకులేలా.
సరివారిలా తులకనైతినే పాల్గొండాలోనా, వరి తలారి వాడా,
సరివారిలో తులకనతేనే పాలిగొండాలునా.
కోపము పయ్యే విధము చెప్పారా తలారి వాడా, వరి తలారి వాడా,
కోపము పోయే విధమ చెప్పురా తలరేవడా, తలరేవడా.
శివ శివ శంకరా, శివ శంకరా, హర హర శంకర శివ శివ శంకర శంభ శివ శంకర, అయ్య శాంబ శివ శంకర. తలారి, ఆడదానికి దండము పెట్టి అవమానం పలై ఉన్నాం.
రెడ్డి గారు, ఆహా,
కోపం పోయే విధం చెప్పిన ఆయన తలారి.
అయినా.